అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీలో ఘోర విమాన ప్రమాదం, 103 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైలట్ ఎంతో అప్రమత్తంగా వ్యవహరించడంతో అతి భారీ ప్రమాదం తప్పిందని చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఎయిర్ ఇండియా విమాన సంస్థ మరోసారి వార్తల్లోకి వచ్చింది. విశాఖ నుంచి హైదరాబాద్ బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం గాల్లోకి ఎగిరిన తర్వాత హైదరాబాద్ చేరకుండా తిరిగి విశాఖ ఎయిర్పోర్ట్లోనే ల్యాండ్ అయింది. అయితే ఇందుకు కారణం ఒక పక్షి అని తెలుస్తోంది. విమానం టేకాఫ్ అయిన తర్వాత ఒక పక్షి దాని ఇంజిన్లోకి వెళ్ళినట్లు సమాచారం. ఆ పక్షి ఇంజిన్ రెక్కల్లో చిక్కుకుపోవడంతో రెక్కలు దెబ్బతిన్నాయి. విమానం ఇంజిన్ రెక్కల్లో పక్షి చిక్కుకుపోవడాన్ని గుర్తించిన పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి వెంటనే సమాచారం అందించాడు. తిరిగి ఆ విమానాన్ని విశాఖ విమానాశ్రయంలో ల్యాండ్ చేయగా అందులో ఉన్న వారంతా కూడా సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. గురువారం నాడు మధ్యాహ్నం 2:30 గంటలకు విశాఖ నుంచి హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్కి చెందినటువంటి విమానం టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఇంజిన్లోకి ఒక పక్షి ప్రవేశించినట్లు పైలట్ గుర్తించాడు. ఆ పక్షి రెక్కల్లో చిక్కుకుపోవడంతో అవి కొంత దెబ్బతిన్నాయి. వెంటనే పైలట్ అలర్ట్ కావడం వల్ల ఈ ఎయిర్ ఇండియా విమానం పెను ప్రమాదం నుంచి బయటపడిందని చెప్తున్నారు. ఏమాత్రం చిన్న పైలట్ గుర్తించకపోతే భారీ ప్రమాదం జరిగేది. దీంతో విశాఖ ఎయిర్పోర్ట్ అధికారులు ఏటీసీకి సమాచారం ఇచ్చిన పైలట్ దాన్ని తిరిగి వెంటనే విశాఖ ఎయిర్పోర్ట్లోనే సురక్షితంగా ల్యాండ్ చేశారు. విశాఖ నుంచి బయలుదేరిన ఆ విమానంలో ఎయిర్ ఇండియా సిబ్బంది, ప్రయాణికులు కలిసి మొత్తం 103 మంది ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇక మళ్లీ విశాఖ చేరిన ప్రయాణికులు తిరిగి స్వస్థలాలకు చేరుకునేందుకు ఎయిర్ ఇండియా సంస్థ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది. పక్షి చిక్కుకున్నా కూడా చాకచక్యంగా వ్యవహరించి తిరిగి ఎలాంటి ప్రమాదం లేకుండా ల్యాండ్ చేయడం పట్ల ప్రయాణికులు, ఎయిర్ ఇండియా యాజమాన్యం కూడా ఆ పైలట్పై ప్రశంసలు కురిపించారు. ఇక చూస్తే ఇటీవలే ఇండిగో విమానంలో కూడా టెక్నికల్ సమస్య తలెత్తింది. 4 రోజుల క్రితం లక్నో నుంచి ఢిల్లీకి బయలుదేరిన ఇండిగో విమానంలో కూడా టెక్నికల్ సమస్య తలెత్తింది. విమానం టేకాఫ్ అవుతుండగానే సాంకేతిక సమస్య తలెత్తడంతో విషయాన్ని వెంటనే గుర్తించిన పైలట్ చివరి నిమిషంలో టేకాఫ్ నిలిపేశారు. ఆ తర్వాత విమానాన్ని సురక్షితంగా రన్వే పైకి తీసుకురావడంతో ఆ విమానంలో ఉన్న 151 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారన్నట్టు ఇండిగో సంస్థ అయితే తెలిపింది.